ఇది జుత్తుకు తీగ అంటారు, దుష్టుపు తీగ, జుత్తుకు తీగ అని పిలుస్తారు. ఆ కాండం ఆకంతా నువ్వు నువ్వుగా ఉంటుంది. జిల్లేడు ఫ్యామిలీ, కాయలు ఇలా పగిలితే నువ్వు దూది ఉంటుంది కాయలకి, జిల్లేడు కాయల్లా ఉంటాయి. జుత్తుకు తీగ. ఇది మామూలుగా పచ్చకామలు వచ్చాయనుకోండి, మామూలుగా మనం వెల్లుల్లి మందు వేసుకుంటాం, లేదా పచ్చకామలకి చాలా రకాల మందులు ఉంటాయి, ఇళ్ళలో వేసుకుంటే తగ్గిపోతుంది, లేదా మా బయటికి వెళ్ళి ఇంగ్లీష్ మందు వాడతాం. ఈ పచ్చకామలకు పూర్వం ఏం చేసేవారంటే, ఇప్పటికీ గిరిజన ప్రాంతంలో వేస్తారు అలాగా. ఇది ఇలా రౌండ్గా చుట్టి మెల్ల వేస్తారు. మూడు రోజులు ఉంటే కామెలు తగ్గిపోతాయి. ఈ రౌండ్ చుట్టి మెల్ల వేసుకుంటే మూడు రోజులకి కామెలు తగ్గిపోతాయి. <laughs> పశువులకి వేస్తారు, పశువులు కామెలు వేస్తే మెల్ల వేస్తారు అన్నమాట.
ఆవుకి జ్వరం వచ్చిందని మెళ్ళేస్తారు.
జ్వరం వచ్చినప్పుడు వే మెల్ల వేస్తారు, తగ్గిపోద్ది. అంటే ఇంకా ట్రైబ్స్ ఏం చేస్తారు తెలుసా అండి, పార్సపు తలనొప్పి వచ్చిందనుకోండి, పార్సపు నొప్పి అంటే మైగ్రేన్ హెడేక్ వచ్చిందనుకోండి, పొద్దుటే రమ్మంటారు అనమాట. సూర్యుడు వచ్చే కన్నా ముందు రమ్మంటారు. సూర్యోదయం అవుతుండగా ఆ సూర్యుడు ఎదురు నించోబెడతారు. నించోబెట్టి రసం తీసి రజీగా ఉంటాడు వాడు. రసం తీసి రజీగా ఉంచుకుంటాడు. అంత గొడ్లో మూటకట్టి మెత్తగా దంచి మూట కట్టి గొడ్లో పెట్టుకుంటాడు. ఇలా నించోబెడతారు కదా, సన్లైట్ ఎలా పడుతుంది, సూర్యుడు కిరణాలు, నీడ వెనక పడుతుంది, నీడ వెనక పడుతుంది కదా. అక్కడ తల దగ్గర మనకి రైట్ సైడ్ వస్తుంది అనుకోండి, ఎడమవైపు శి శిరోభాగం మీద ఎడమవైపు పిండుతాడు అనమాట రసం, నొప్పి తగ్గిపోద్ది నీడ మీద. అలాంటి వైద్యాలు ఉండేవి మనకి. కుడివైపు అనుకోండి, ఎడమవైపు, ఎడమవైపు అయితే కుడివైపు, ఆ రసం పిండితే తగ్గిపోయింది. అలా అంతలా అంత అద్భుతంగా పనిచేసే మొక్కలు. ఓకే, వైద్యం మనది. ఓకే,
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతహస్తాయ సర్వభయవినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరే స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహ.
స్వాహా నమః.
ధన్వంతరయాయ
ఇది హంసపాది, దీని పేరు హంసపాది. ఇది ఎప్పుడు ఉంటుందంటే వరి పొలం కోసేసిన తర్వాత వరి పొలంలో అలా పాకేస్తామట, అలా భూమి అంతా అల్లేసి భూమి కనిపించకుండా అలా పాకేసి ఉంటుందన్నమాట. అందుకని ఒక సామెత కూడా ఉంటుంది, అంటే ఇంకే మొక్క రానివ్వదు. అందుకని ఏంటంటే ఆదిలోనే హంసపాద ఏదైనా అన్నట్టు మొదలెట్టకుండా ఏమైనా ఆటంకం వచ్చిందనుకోండి, ఆదిలోనే హంసపాద అంటే వరి వరి పంటకు ముందే హంసపాద వచ్చిందనుకోండి, ఇంకేం వరి పండుద్ది. అందుకని అంటే వరి కోత అయిపోయిన తర్వాత హంసపాద వస్తుందన్నమాట. ఇది మామూలుగా మందుగా ఏంటంటే థ్రోట్ క్యాన్సర్ తగ్గుద్దండి, గొంతు సమస్యలు పోతాయి. అది ఓకే.
అమృతకలశహస్తాయ ఇది ఇది మామూలుగా కామ చెట్టు అంటాం కదా, గానుగ చెట్టు, కామ చెట్టు మనకి రచ్చబండలో అంటే బస్ స్టాండ్లో అది ఉంటాయి నీడకి కామ చెట్టు. ఈ వేసవకాలం మొత్తం చిగురు చేసి చల్లగా ఉంటుంది. ఆ చెట్టు కిందకి వెళ్తే ఆ ఏసీ ఎందుకు పనిచేయదు. ఈ వేసవకాలంలో ఈ కామ మొక్క ఎక్కువ గుబురుగా ఉండేది, లేత ఆకులతో చల్లగా ఉండే కామ చెట్టు. మామూలుగా ఏంటంటే కామ చెట్టు గాలిలో విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుందండి. కామ చెట్టు ఉన్న చోట ఆ గాలిలో విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువ ఉంటుంది. T.B రాదు ఆ చెట్టు కింద ఉంటే. ఈ పొలతో మొహం కడుక్కున్నాం అనుకోండి, దగ్గు, జలుబు, కఫాలు, బ్రాంకైటిస్, T.B అలాంటివన్నీ పోతాయన్నమాట, రాకుండా ఉంటాయన్నమాట. ఓన్లీ ఆ కామ పొలతో మొహం కడితే చాలు, లేదా ఆ చెట్టు దగ్గర మనం ఉంటే చాలు, అంత మంచిది అనమాట అండి ఇది కామ చెట్టు. అలా కామ గింజలు అవి వాడతాం, చాలా ఉపయోగాలు ఉన్నాయి. రైట్, ఓకే. ఇది కామ చెక్క అనమాట.
నా పేరు శ్రీలక్ష్మి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు రెండు వేల పంతొమ్మిదిలో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సర్. అప్పటికి నాకు డాక్టర్ గారు పరిచయం లేదు. రెండు వేల పంతొమ్మిది మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది, వేరే హాస్పిటల్లో అలో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం ఎఫెక్ట్స్ వస్తుంటే క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక సిక్స్ మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి, నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను ఆరు నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నేను నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.